అదే గూగుల్ ఎయిట్ ట్వంటీ అన్నారు కదా.
Climate change. Uh, I look after the science division. Thank you. Uh, good morning all. Uh, my name is Srikanth. Uh, I am a district forest officer from uh, Tiruvarur uh, district in Tamil Nadu. I have three uh, Ramsar sites in my
Reported from Manjira. So over three hundred plus species has been reported. In that one sixteen are migratory species. And place every lake is filled with migratory birds during the uh, migratory season. After March, after uh, October, November, you see in good numbers. Red crested birds.
Anyway, the little grapes and the yellow, uh, yellow-eyed babbler, the resident bird which you see here in good numbers. Probably you'll have a better idea once you see the site.
Species of Katla, Rohu, and uh, Mrigala, and as well as uh, uh, Cyprinus carpio. And yeah, there, there are about fifty-seven species in this Manjira Reservoir, which belongs to forty-two gen- gen- uh, genera and twenty families and eleven orders.
And mostly of Bengal weaver, straight weaver, bay weaver, all three weavers breed. Buntings, this is another very highlight species, red-headed bunting and black-headed bunting. They come in thousands during the in the surrounding areas there is a lot of uh, paddy fields.
That can be water works, sir. Water works, please.
You may see the breeding by and
ఎవడిపోతే ఉంటుంది.
Land అయ్యేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
Just slightly comes. Water might fall.
Only air sir, air air only
మళ్ళీ వాటర్ మళ్ళీ పడుతుంది.
air water. అక్కడ ఎయిర్ ఫామ్ అవుతాయి కదా, ఎయిర్ ఇటు.
That's it, waiting. White अच्छा है. What will duck behind? What will duck behind?
Only air sir, air air only
మళ్ళీ వాటర్ మళ్ళీ పడుతుంది.
air water. అక్కడ ఎయిర్ ఫామ్ అవుతాయి కదా, ఎయిర్ ఇటు.
That's it, waiting. White अच्छा है. What will duck behind? What will duck behind?
Form a boat
Of India Ministry of Environment Forest and Climate Change వాళ్ళు ఆ, నిన్న ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు హైదరాబాద్లో. సో అక్కడ సదర్న్ రీజియన్ నుంచి ఎనిమిది రాష్ట్రాలని పిలవడం జరిగింది. ఆ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్స్, లక్షద్వీప్, ఆ, తెలంగాణ కూడా. ఇవన్నీ రాష్ట్రాలు ఆ, కి ప్రత్యేకంగా కాన్ఫరెన్స్ ఆ, చేర్పించి తర్వాత అక్కడ వెట్లాండ్స్ మీద డిస్కషన్ జరిగింది. వెట్లాండ్స్ అంటే ఎక్కడైతే మనకి లేక్స్ ఇటువంటివి ఉంటాయో అటువంటివి ఏ ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలని ఆ విషయం మీద కాన్ఫరెన్స్ జరిగింది. సో ఆ సందర్భంలో కొన్ని వెట్లాండ్స్ని రామ్సార్ సైట్స్గా రికగ్నైజ్ చేస్తున్నారు. అంటే దానికి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వస్తుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉంటారో అటువంటి కొన్ని వెట్లాండ్స్ని రామ్సార్ కన్వెన్షన్ కింద వాటిని ఒక రికగ్నిషన్ ఇవ్వడం జరుగుద్ది. సో ఆ సందర్భంలో మంజీరా రిజర్వాయర్ని మేము ఇక్కడ సెలెక్ట్ చేసాము రామ్సార్ సైట్గా, ప్రాబబుల్ సైట్ అని. సో అక్కడ నిన్న కాన్ఫరెన్స్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ విజిట్ పెట్టుకుని ఆ, ఇది నిజంగానే రామ్సార్ సైట్ కింద సెలెక్ట్ చేయొచ్చా లేదా అని ఒక విధంగా ఒక ఇన్స్పెక్షన్ లాగా ఈరోజు జరుగుతూ ఉంది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి జాయింట్ సెక్రటరీ గారు డాక్టర్ సుజీత్ బాజ్పాయ్ గారు కూడా రావడం జరిగింది. తర్వాత సెక్రటరీ లీనా నందన్ గారు కూడా వచ్చారు. వారు ఈరోజు ఇక్కడ రాలేదు కానీ వారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు, ఈ రామ్సార్ సైట్స్ కింద తెలంగాణలో ఇప్పుడు ఒక్కటి కూడా లేదు ప్రస్తుతంగా, కాబట్టి మనం కూడా ఎక్స్ప్లోర్ చేసి మీ ప్రపోజల్స్ పెడితే కానీ మేము వాటిని అప్రూవ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఆ సందర్భంలో ఈరోజు ఇక్కడ విజిట్ ఏర్పాటు చేసాం.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజ్ చేసిన రెండు రోజుల కాన్ఫరెన్స్లో భాగంగా నేడు సంగారెడ్డి జిల్లాలో మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీ విజిట్ చేయడానికి అధికారులు మరియు శాస్త్రవేత్తల బృందం ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ మనకు మన్ మంజీరా wild life sanctuary probable Ramsar wetland సైట్గా గుర్తించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుంచి మొట్టమొదటిగా ఇది మనము ప్రపోజల్ పంపించడం ఇప్పుడు జరుగుతుంది. ఈ మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అన్నది మంజీరా నదిలో మొత్తం ఒక తొమ్మిది ఐలాండ్స్, ఐదు వందల యాభై ఎకరాల వరకు కూడా నది మధ్యలో తొమ్మిది ఐలాండ్స్ ఉండడం జరిగింది ఉన్నాయి. ఈ ఐలాండ్స్లో చాలా బయోడైవర్సిటీ ఉండడం మనం డాక్యుమెంటేషన్ చేసి ఉన్నాము. దీంట్లో ఆల్మోస్ట్ ఒక మూడు వందల బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. దాంట్లో వన్ సిక్స్టీ టూ స్పీసీస్ వరకు నేటివ్ బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. అండ్ మిగతావి మైగ్రేటరీ బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. వివిధ దేశాల నుంచి, హిమాలయాస్ నుంచి కూడా ఇక్కడ వింటర్ సీజన్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. అలానే సమ్మర్ సీజన్లో ఇది బ్రీడింగ్ ఆఫ్ బర్డ్స్కి చాలా ఇంపార్టెంట్ సైట్ ఉంది. అలానే ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఎన్నో రకాల క్రొకడైల్స్ కూడా మనకు ఉన్నాయి. డిఫరెంట్ ఫిషింగ్ ఫిషరీస్ సంబంధించి కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ ట్రీస్, ఫ్లోరల్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ బయోడైవర్సిటీ అంతా కూడా గుర్తుంచుకొని ఈ మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీని రామ్సర్ సైట్గా ప్రపోజ్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి జాయింట్ సెక్రటరీ డాక్టర్ సుజిత్ కుమార్ బాజ్పేయి గారు కూడా ఈరోజు విజిట్ చేయడం జరుగుతుంది. ఈపీటీఆర్ఐ నుంచి సీనియర్ అఫీషియల్స్ శ్రీమతి ప్రశాంతి మేడం గారు కూడా రావడం జరిగింది. అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కేరళ, తమిళనాడు నుంచి కూడా సీనియర్ అఫీషియల్స్ రావడం జరిగింది. అలానే వెట్లాండ్ ఇంటర్నేషనల్ నుంచి knowledge partners and German international cooperation నుంచి కూడా సీనియర్ సైంటిస్ట్స్ అందరూ కూడా ఈరోజు వచ్చి మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీ విజిట్ చేస్తున్నారు. Thank you.